నా పేరు మల్లికమ్మ, పలమనేరు మండలము మాది, ముసలిమడుగు గ్రామం, ఏటిగడ్డ ఇల్లు. మాకు డామ్ మీద నీళ్ళు వస్తున్నాయి, రాని అవ్వలేదు మా వల్ల. పింఛన్ తీసుకునేకి సౌకర్యం లేదు, పిల్లలు స్కూల్ పోయేకి సౌకర్యం లేదు. 15 కిలోమీటర్లు తిరుక్కొని పోవాలి, 5 కిలోమీటర్లు తిరుక్కొని పోయే దావ వదిలేసి మేము 15 కిలోమీటర్లు తిరుక్కొని పోతా ఉన్నాము. మాకు సౌకర్యం లేదు. మాకు తొందరలో డామ్ బ్రిడ్జి కట్టి ఏర్పాటు చేయాలా.
నా పేరు రోజా. మేము పలమనేరు మండలం నుంచి ముసలిమడుగు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ముసలిమడుగు నుంచి ఏటిగడ్డ అనే గ్రామం, చిన్న గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. మేమంతా ఎస్టీ కాలనీ యానాదుల నుంచి 40-80 ఇండ్లు ఉన్నాయి, 40 ఇండ్లు ఉన్నాయి. మా తరపున ఇంకా ఒక 40 ఇండ్లు ఉన్నాయి. మాకంతా రాకపోకలకి చాలా కష్టంగా ఉంది. డామ్ పైన పోవడానికి చిన్నపిల్లల కాటి నుంచి పెద్దోళ్ళ కాటి నుంచి అందరూ భయపడుతున్నారు. దానిపైన పాంచి కట్టడం వల్ల రేషన్ షాప్ కానీ, పెన్షన్ కానీ, పిల్లలు బడికి పోవడం కానీ చాలా ఇదిగా ఉంది మాకు. మేము ఇప్పుడు వీటి నుంచి ఒక 15 కిలోమీటర్లు దాదాపు దూరంగా పోయి ముసలిమడుగు వెళ్తున్నాము. ఎవరికైనా గబాని జ్వరం వచ్చినా, ఏదైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఈ డామ్ పైన పోవాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. మాకు డామ్ రెడీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
బ్రిడ్జి.
బ్రిడ్జ్ కావాల్సిందిగా కోరుతున్నాం.